Morning news కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ప్రగతి చాటేలా భవిత చూపేలా ప్రజాపాలన విజయోత్సవ తొలి సభకు అట్టహాసంగా ఏర్పాట్లు. నేడు వరంగల్కు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు కాళోజీ క్షేత్రం వివిధ అభివృద్ధి పనుల ప్రారంభోత్సవం. రాష్ట్ర వ్యాప్తంగా 22 ఇందిరాశక్తి భవనాలకు శంకుస్థాపన అంటూ వార్త వేసుకొని వచ్చింది. మొత్తం మీద ప్రగతి చాటేలా, ప్రగతి చాటేలా భవిత చూపేలా అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ అట్టహాసంగా ప్రజాపాలన విజయోత్సవ తొలి సభ మొత్తం మీద వరంగల్ జిల్లాలో అట్టహాసంగా మొదలుపెట్టినట్టు కాంగ్రెస్ పార్టీ చెప్పుకొస్తుంది. మొత్తం మీద నేడు వరంగల్ కు సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్తున్నారు. కాళోజీ కళాక్షేత్రంలో వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు కూడా జరుగుతాయి అక్కడ అంటూ వార్త తీసుకొని వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా 22 ఇందిరాశక్తి భవనాలకు శంకుస్థాపన అంటూ వార్త తీసుకొని వచ్చింది. మొత్తం మీద హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానంలో సిద్ధం చేస్తున్న సభ ప్రాంగణం అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ వరంగల్ కళా సహకారం భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థకు రూపాయలు 4,170 కోట్లు, 3 విడతల్లో ఖర్చుకు ప్రణాళిక, ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం అంటూ వార్త తీసుకుని వచ్చింది. ఇక్కడ సుందరీకరణకు తొలగనున్న ఆటంకం అంటూ 8వ పేజీలోని వార్త ఇది. వేములవాడ క్షేత్ర అభివృద్ధికి రూపాయలు 127.65 కోట్లు అంటూ 2వ పేజీలోని వార్త ఇది కూడా. కమిటీని పంపిస్తే కార్యాచరణ వివరిస్తాం, రాష్ట్రంలో హామీల అమలుపై కేంద్రానికి సీఎం రేవంత్ రెడ్డి సవాల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇది కూడా 8వ పేజీలోని వార్తనే. అవసరమైతే రవాణా ఖర్చులు భరిస్తామని ప్రతిపాదన అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని రేవంత్ రెడ్డికి బహుకరిస్తున్న పూణే కాంగ్రెస్ నేతలు అంటూ వార్త వేసింది. ఇక్కడ మూడో ప్రపంచ యుద్ధంలోకి నెడుతున్నారా, దీర్ఘ శ్రేణి క్షిపణుల వినియోగానికి ఉక్రెయిన్కు అమెరికా అనుమతిపై అపేక్షణలు, తప్పు పట్టిన ట్రంప్ జూనియర్, మా దేశంపై క్షిపణులు వస్తే ఆయా దేశాలకు తగిన విధంగా భరిస్తాం రష్యా, ఉక్రెయిన్ సర్వ భౌమాధికారాన్ని కాపాడుతాం అమెరికా అధ్యక్షుడు అంటూ 11వ పేజీలోని వార్త ఇది.
అనుమతులు ఓ చోట, తవ్వకాలు మరో చోట, క్వారీలో యథేచ్ఛగా అక్రమాలు, ఫిర్యాదులున్న చర్యలు కరువు, డీజీపీఎస్ ఈటీఎస్ సర్వేల పేరుతో అధికారుల కాలయాపన. మొత్తం మీద అనుమతులు ఒక చోట తీసుకుంటారు, తవ్వకాలు ఇంకో చోట తీసుకుంటారు. ఈ ఇసుకలో గాని, ఈ మొరంలో గాని, ఈ మట్టిలో గాని ఏదైనా సరే పెద్ద పెద్ద మొత్తం అక్రమాలు ఒక చోట అనుమతులు తీసుకుంటారు, ఇంకో చోట తవ్వేస్తారు. మొత్తం మీద అధికారులతో పాటు రాజకీయ నాయకులు కుమ్మక్కయ్యే ఈ పనులు జరుగుతాయి అంటూ తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు. మొత్తం మీద ఇది రెండవ పేజీలోని వార్త. యుద్ధ సవాళ్లను పరిష్కరించాలి, దక్షిణార్ధ గోళ దేశాలలో ఆహార, ఇంధన, ఎరువుల సంక్షోభం, వాటిపై G20 దృష్టి సాధించాలి, ప్రధాని మోదీ పిలుపు, బైడెన్తో మాట మంతి అంటూ 8వ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద బ్రిటన్లోని రియో డి జెనీరోలో G20 సదస్సు, ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ తో మాట్లాడుతున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇది 8వ పేజీలోని వార్తనే. అబద్ధాలకు చిరునామా కాంగ్రెస్, తెలంగాణలో హామీలు అమలు చేయకుండా మహారాష్ట్రలో ప్రచారమా, భాజపా రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ఉన్నది, కాంగ్రెస్ ఈడ మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండానే మహారాష్ట్రలో ప్రచారం ఎట్లా చేస్తారు అంటూ కిషన్ రెడ్డి గారు చెప్పుకొస్తున్నారు. లగచర్ల ఘటనకు స్కెచ్ వేసింది కాంగ్రెస్ వాళ్ళే అంటూ ఈటెల 3వ పేజీలో వార్త ఇది. 3 గంటల్లో శ్రీవారి దర్శనం, ఏఐ సహకారంతో మెరుగైన సేవలు, తిరుమలలో శారదాపీఠం లీజు రద్దు, పర్యాటక శాఖ కోట తొలగింపు, తితిదే నూతన మండలి నిర్ణయాలు అంటూ 8వ పేజీలోని వార్త ఇది కూడా. మొత్తం మీద 3 గంటల్లోనే శ్రీవారి దర్శనం జరుగుతుంది అంటూ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏఐ రావడం సహాయ సహకారాలతోనే మెరుగైన సేవలు అంటూ వార్త వేసుకుని వచ్చింది. లగచర్లపై రాహుల్ గొంతు విప్పాలి, సమయం ఇస్తే ఆయనను కలిసేందుకు సిద్ధం. మొత్తం మీద సమయం ఇస్తేనట రాహుల్ గాంధీని పోయి కేటీఆర్ కలుస్తాడంట. మొత్తం మీద లగచర్ల ఘటన మీద మొత్తం చేసినంత చేసి ఈ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉంది ఢిల్లీలో కూర్చొని మొత్తం మీద టైం ఇస్తే రాహుల్ గాంధీ దగ్గరికి కూడా నేను వెళ్తా అని కేటీఆర్ చెప్పుకుని వస్తున్నాడు. మొత్తం మీద పంచాయతీ కాస్త తెలంగాణ రాష్ట్రంది ఢిల్లీకి తీసుకుపోవాలని చూస్తున్నాడు. కానీ బెడిసి కొట్టి మళ్ళా కేటీఆర్ ఉన్న ఇజ్జత్ కాస్త పొడగొట్టుకుంటున్నాడు. మొత్తంలో ఢిల్లీలో కూడా తన ఇజ్జత్ని మొత్తానికి మొత్తం తనది తానే తీసుకుంటున్నాడు అని తెలంగాణ ప్రజలు అనుకుంటున్నారు.
తెలంగాణలో దురగతాలపై స్పందించాల్సిన బాధ్యత ప్రధానికి లేదా అంటూ కేటీఆర్ చెప్పుకుని వస్తున్నాడు. తెలంగాణ విషయం ప్రధానికి కూడా తెలియదా, ఆయనకు బాధ్యత లేదా అంటూ కేటీఆర్ చెప్పుకొస్తున్నాడు. ఢిల్లీలో జాతీయ మానవ హక్కుల మహిళా ఎస్సీ ఎస్టీ కమిషన్ కు బాధితుల ఫిర్యాదు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర పంచాయతీ కాస్త ఏదేదో చేసి మొత్తం మీద ఢిల్లీ దాకా తీసుకుపోయి ఢిల్లీలో ఏదో చేద్దాం అనుకున్నాడు. మొత్తం మీద కేటీఆర్ అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పుకోవచ్చు తెలంగాణ ఈ విషయంలో మాత్రం. మొత్తం మీద పథకం ప్రకారం చేయాల్సిందంతా చేసేసి తెలంగాణలో ఇది ఢిల్లీ లెవెల్లో తీసుకెళ్లి ఏదో చేద్దామని అడ్డంగా బుక్ అయిండు మళ్ళీ కేటీఆర్ అనే చెప్పుకోవచ్చు. తెలంగాణ ప్రజలు ఇదే అంటున్నారు. మొత్తం మీద ఏదైతే లగచర్ల ఉందో చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్ వాళ్ళు కూడా ఇందులో అంటే ఈ ఏదైతే ఘటన జరిగిందో ఈ ఘటనలో కొంతమంది బాధ్యులు ఉన్నారు కదా, వాళ్ళందరూ వాళ్ళ కుటుంబాలు మొత్తం మీద కేటీఆర్ ని ఒక మలక అరుచుకుంటున్నారని చెప్పుకోవచ్చు. అమెరికా వర్సిటీల్లో మనోళ్ళ హవా అంటూ వార్త వేసుకుని వచ్చింది రెండో పేజీలోని వార్త. 3 సార్లు కాదు 2 సార్లే జేఈ అడ్వాన్స్ పై యూటర్న్ అంటూ రెండో పేజీలోని వార్త. ఇది కూడా కాగ్ అధిపతిగా తొలిసారి తెలుగు అధికారి కొండ్రు సంజీవమూర్తి నియామకం అంటూ రెండో పేజీలోని వార్త. K9 టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి.